తెలుగు సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. గత నాలుగు దశాబ్దాలుగా కొన్ని వందల సినిమాల్లో నటించి మెప్పించిన సీనియర్ నటుడు kota srinivasa rao ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కన్నుమూశారు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఓ టైం వస్తుంది. ఆ టైం వచ్చిందంటే నీకిక టైం ఉండదు. ముఖ్యంగా ఆర్టిస్ట్ అనే వాడికి టైం వచ్చిందో వాడికి ఇక టైమే ఉండదు. నాకు అలాంటి టైం వచ్చింది అంటూ kota srinivasa rao గతంలో చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కోట సినిమాలు పూర్తిగా మానేసి ఇంటికే పరిమితమైన సంగతి తెలిసిందే. విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, హాస్య నటుడిగా తెలుగు ప్రేక్షకుల మనసుల్లో తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్న ఆయన సుమారు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. kota srinivasa rao మరణం పట్ల సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లా నూజివీడు సమీపంలోని కంకిపాడు గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన జన్మించిన కోట శ్రీనివాసరావుకి చిన్నప్పటి నుంచి నాటకాలంటే పిచ్చి. కొన్ని వందల నాటకాల్లో నటించిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతోనే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. నాలుగున్నర దశాబ్దాల కెరీర్లో వందల కొద్ది సినిమాల్లో విలన్, సహాయ పాత్రలు వేస్తూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం భాషల్లోనూ పలు చిత్రాల్లో నటించారు. ఒకే రకమైన పాత్రలకు పరిమితం కాకుండా హాస్యం, విలనిజం, సెంటిమెంట్, పౌరాణికం ఇలా ఏ తరహా పాత్రలోనైనా తనదైన శైలిలో పండించగల విలక్షణ నటుడిగా kota srinivasa rao గుర్తింపు తెచ్చుకున్నారు. వృద్ధాప్య సమస్యల కారణంగా ఇటీవల కాలంలో సినిమాలకు దూరంగా ఉంటున్నారు. కొంతకాలం భారతీయ జనతా పార్టీలో పనిచేసిన kota srinivasa rao పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. నడవలేని పరిస్థితిలో ఉన్నా కూడా రెండేళ్ల ముందు వరకు పలు చిత్రాల్లో నటించారు. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన సువర్ణ సుందరి ఆయన చివరి చిత్రం. సినీ రంగానికి చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఆయనకు రెండు వేల పదిహేనులో పద్మశ్రీ పురస్కారం అందజేసింది. ప్రతిఘటన, గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్స్, గణేష్, చిన్న, ఆ నలుగురు, పెళ్ళైన కొత్తలు చిత్రాలకు గాను నంది అవార్డులు అందుకున్నారు. గత నెలలో సినీ నిర్మాత నటుడు బండ్ల గణేష్ కోట శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తీసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొంతకాలంగా బయట కనిపించని ఆయన ఆ ఫోటోల్లో బక్క చిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ఆయన రెండు కాళ్ళు నల్లగా కనిపించడంతో పాటు ఓ కాలికి వేళ్లు తీసేసినట్లు కనిపించింది. దీంతో కోటాకి ఏమైందోనని సినీ ప్రియులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆయన తీవ్ర అనారోగ్యంతో చావు బతుకుల్లో ఉన్నారంటూ వచ్చిన వార్తల్ని అప్పుడు kota srinivasa rao ఖండించారు. తాను ఆరోగ్యంగానే ఉన్నానని, కాళ్ల నొప్పులు, సాధారణ వృద్ధాప్య సమస్యలు తప్ప తనకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవని తెలిపారు. ఈ ఘటన జరిగిన నెల రోజులకే ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్లడం అందరినీ కలిచివేస్తోంది. kota srinivasa rao ఆత్మకి శాంతి కలగాలని ఆయన అభిమానులు, సినీ పెద్దలు, నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు.